హాయ్ ఫ్రెండ్, అక్కడ మా పిల్లలు చందా పడుతున్నారు. అక్కడ మా ఊరు పిల్లలు చందా పడుతున్నది. నేను అడిగిపోయి వాళ్ళ చందా డబ్బులు తీసుకొని పారిపోయే ట్రై చేస్తా. వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము, రండి మరి పోదాం.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోరి.
ఎంత
నలభై.
చూడొచ్చా?
ఏం డబ్బులు తీసుకుంటున్నావా? ఏం డబ్బులు తీసుకుంటున్నావా బ్రో? ఏం డబ్బులు తీసుకుంటున్నావు?
లేదు లేదు, తీసుకోలేదులే బ్రో, పోలే. ఎంత అని చూపిండి.
ఇదో బ్రో.
సరేలే బ్రో, పోయిస్తాను. సరేలే బ్రో, పోయిస్తాను.
యాడికి పోతున్నావు బ్రో?
యాడికి పోతావు బ్రో?
యాడికి పోతున్నావు బ్రో? డబ్బులు తీసుకో.
బ్రో బ్రో నేనేం చేస్తా బ్రో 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 నేను పోలే పోలే,
బ్రో లేదు బ్రో, చందా ఇచ్చేసి పో, ఆడికన్నా పో, చందా ఇచ్చేసి పో.
చెప్పు.
నేనేం పోలేదు బ్రో. ఎందుకు మిన్నగా వస్తున్నారు?
ఏ చందా తీసుకుంటే మీదికి రాకుండా ఉంటామా?
డబ్బులు ఇచ్చే బ్రో. చందా ఇచ్చిపో బ్రో.
నేను పోలే బ్రో. అరసద్దండి అరసద్దండి. ఎంత వచ్చిందా?
నలభై రూపాయలు అయింది బ్రో.
సరే, కారు వచ్చింది పట్టుకోమని బ్రో. నలభై రూపాయలు బ్రో. నలభై రూపాయలకి నలభై ఐదు ఇస్తాను. ఇస్తారా ఇలా బ్రో?
ఏం బ్రో?
ఎందుకు ఇయ్యరు బ్రో?
ఏం బ్రో?
డబ్బులు మీ బ్యాగ్.
అవసరం లేదు బ్రో, అవసరం లేదు, మాకు అవసరం లేదు.
మావే మావే
సరే బ్రో, మళ్ళీ వస్తా బ్రో.
బ్రో. బ్రో అవి చందా డబ్బులు,
మళ్ళీ ఇస్తాంలే బ్రో.
అవి చందా డబ్బులు బ్రో, అవి చందా
అవి ఇస్తాంలే.
అవి మా డబ్బులు ఏంటి ఇస్తాను, చందా డబ్బులు దేవుని డబ్బులు.
డబ్బులు బ్రో, అవి చందా డబ్బులు.
సర్లే, నలభైకి నలభై ఐదు ఇస్తాలే బ్రో.
వద్దులే బ్రో, చందా డబ్బులు బ్రో అవి, అవి చందా డబ్బులు బ్రో.
బ్రో కొడితే అడ్డం అనుకుంటావు, కొడితే అడ్డం అనుకుంటావు.
సర్లే బ్రో, కానిలే బ్రో, చందా డబ్బులు బ్రో అవి.
ఇస్తాలే ఇస్తాలే బ్రో.
బ్రో చందా డబ్బులు బ్రో అవి. బ్రో చందా డబ్బులు బ్రో అవి.
బ్రో నేను ఇస్తాను బ్రో.
బ్రో చందా డబ్బులు బ్రో అవి.
మీవన్ ఈ డబ్బులు మీవని ప్రూఫ్ చూపిండి బ్రో. ఈ డబ్బులు మీవని ప్రూఫ్ చూపిండి బ్రో.
అవును బ్రో, అద్దో బ్రో, ఇక్కడ పడతానులే బ్రో.
చాలా పట్ట ఇచ్చిన వాళ్ళకి చూపిలా, ఇచ్చిన వాళ్ళకి చూపిలా.
చూపి చూపి, ఇచ్చిన వాళ్ళకి చూపి,
ఉండు వాళ్ళు వస్తారు, ఉండు చూపిస్తామండి.
వస్తాను అద్దో
ఇచ్చిన వాళ్ళకి చూపి, ఇచ్చిన వాళ్ళకి చూపి, ఇచ్చిన వాళ్ళకి చూపి.
ఇదో ఇన్నోళ్ళ ఇచ్చినది.
నా నేను ఇట్లా నడుచుకుంటూ వస్తానన్నా, నాకు ఈ నలభై రూపాయలు దొరికింది. వీళ్ళు చందా డబ్బులు అని ఎట్లా అంటారు?
అవి చిన్న డబ్బులు,
ఎట్లా వాళ్ళ డబ్బులు అని ఎట్లా అంటారు?
అవి చిన్న డబ్బులు.
ఆడ దొరికినాయి నాకు, వాళ్ళ డబ్బులు ఎట్లా ఎట్లా అంటారు?
మీరు ఇలా ఇప్పుడు చిన్న డబ్బులు బ్రో అవి, చిన్న డబ్బులు బ్రో అవి.
ఏ ధనుష్ చెప్పేది ధనుష్, నాకు దొరికినాయి ధనుష్,
బ్రో చిన్న డబ్బులు బ్రో అవి, చిన్న డబ్బులు బ్రో అవి.
నాకైతే దొరికినాయి. ఎవరినైనా అడిగిద్దాం రా, ఎవరినైనా అడిగిద్దాం.
బ్రో చిన్న డబ్బులు బ్రో అవి.
కాదు
బ్రో అవి చిన్న డబ్బులు ఇడుసు బ్రో, ఇడుసు ఇడుసు.
బ్రో బ్రో ఇస్తా ఇస్తా ఇస్తా, చినిగిపోతా చినిగిపోతా ఇస్తా. లేకరారా నువ్వు చెప్పు, ఈ డబ్బులు ఆడివి
నా చందా డబ్బులు నేను చూసినా నా చందా
నువ్వు చూసినావా? నాకాడ దొరికినాయి
వీళ్ళే ఇచ్చినది
అన్నా. నలభై రూపాయలు ఉంది నా మాకే నాకే ఆడ వచ్చేటప్పుడు దొరికినాయి. ఇవి చందా డబ్బులు ఎట్లయితాయి? నాకు దొరికినప్పుడు చందా డబ్బులు ఎట్లయితాయి?
మావే మావే పడిపోయినా బాబు.
నా చందా డబ్బులేనా?
అవి చందా డబ్బులు బ్రో, అవి చందా డబ్బులు, అవి
చందా డబ్బులు కాదురా, నేను ఇయ్యను.
నా చందా డబ్బులేనా?
చందా డబ్బులు బ్రో. అవి
నా చందా డబ్బులు,
నేను చూపిండ్రా, ప్రూఫ్ చూపిండ్రా, ఇస్తాను.
నా చందా డబ్బులు నా చూపిస్తాను.
చూపించాం కదా బ్రో, ఇద్దరితో చూపించిందా? ఇద్దరితో చూపించాం కదా.
ఆహా అట్లా కాదు, ఇస్తా ప్రూఫ్ చూపిండి, ఇవి మావే డబ్బులు, ఇవి మావే అని ప్రూఫ్ చూపిండి.
ఎట్లా బ్రో చూపిల్లా?
చూపిండి, ప్రూఫ్ చూపిండి.
చూపించాం కదా బ్రో, నలభై రూపాయలు దీంట్లోది.
నలభై మీదని ఎట్లా నమ్మాలా బ్రో నేను? నలభై మీదని ఎట్లా నమ్మ?
ఇప్పుడు నీకు ముందర అడిపించాం కదా.
అట్లా కాదు బ్రో, నాకే ఆడ వచ్చేటప్పుడు దొరికినాయి బ్రో.
చందా డబ్బులు తీసుకున్నావు బ్రో నువ్వు.
చూ ప్రూఫ్ చూపి, నేను తీసుకున్నట్లా ప్రూఫ్ చూపి,
ఇప్పుడు తీసుకుంటే కదా బాక్స్ లో తీసుకుంటే బాక్స్ లో
ఇప్పుడు తీసుకుంటే కదా బ్రో నువ్వు, ఇట్లా తీసుకుంటే కదా బ్రో నువ్వు.
ప్రూఫ్ చూపి. भाई भाई एक मिनट इधर आओ भाई, एक मिनट। मैं ऐसा आता हूँ। ఓ నలభై ఈడ కింద పడే, ఓ నలభై ఈడ కింద పడే,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే లివర్కు పైన నిప్పు.
మైలేవు మైలేయు अमर पैसे चंदा पैसे वो
గణేష్ కా చందా భాయ్ वो
गणेश का नहीं भाई, अमर पैसे भैया। उधर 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 क्या उधर उधर क्या
అంగడి నిన్ను అంగడి నిన్ను.
भाई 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 बोल भाई, हमारे पंचायती बोल भाई।
वो
नहीं नहीं नहीं, हमारे को ఆడ దొరికినాయి.
वो
ఓ డబ్బులు ఇచ్చేసి పా ఇంకా కదులు.
चंदा वो गणेश का चंदा भाई ले लिया भाई। देख भाई, इन्हें नहीं लेना था भाई, चंदा अभी।
ఇది ఇదే ధనుష్, ధనుష్ నేను చెప్పేది ఏంటన్నా, నేను ఇక్కడ వచ్చేప్పుడు
ఇప్పుడు చందా డబ్బుల్లో తీసుకున్నాను.
లేదు, నేను తీసుకున్నాను ప్రూఫ్ చూపియండి రా. నేను నేను తీసుకున్నాను ప్రూఫ్ చూపియండి.
నీకు వీడియో తీయలే కదా మేము.
సీనునే వస్తున్నాడు, సీనుకి అడుగుదాం రా. సీను
డబ్బులు చందాకేసి
మా సాంగ్ ఇచ్చిపోతే బాగుంటది బ్రో.
బ్రో ఏం చేస్తావు?
ఇచ్చిపోతే బాగుంటుంది.
లేకపోతే ఏంది
కొడతాం కొడతాం
చందాయి బ్రో అవి,
ఏంది
కొడతాం.
చందాయి బ్రో అవి, చందా డబ్బులు బ్రో అవి, చందా డబ్బులు అవి, చందా డబ్బులు అవి,
కాలు కాలు రోజులు కాలు రోజులు కాలు రోజులు ఏం కాలు పట్టుకుంటున్నారు?
డబ్బులు మా సొమ్ము తీసుకుంటే మేము
చందా డబ్బులు అవి.
మీ చందా డబ్బులను ప్రూఫ్ చూపిరా.
గుంజుకుని ఉంటామా? బుట్ట డబ్బాలో పెట్టి తీసుకుంటే డబ్బాలో నుంచి తీసుకుంటే
ఏం ప్రూఫ్ చూపిల్లా నీకు? నువ్వు వస్తున్నావని ఇట్లా వీడియో తీసి చూపిల్లా మేము? నువ్వు వస్తున్నావని నువ్వు ఎంట్రీ ఇలా నీకు మాకి?
మళ్ళీ కాదు, కాలు కాలు పట్టుకుంటున్నారు ఏంది మీరు?
పట్టుకుంటాం, మళ్ళా పట్టుకుంటాం.
నువ్వు చందా పట్టుకుంటాము.
డే ఈ నలభై రూపాయలు అయితే మీది కాదు,
అది చందా బ్రో,
మాదే
డబ్బులు వీక్కోద్దు. రే రే
అది చందా బ్రో, అది అది చందా,
మాదే బ్రో, మాదే.
రే ధనుష్, పిల్లప్పటి నుంచి నాగేంద్ర అన్నయ్య వస్తున్నాడు, అడుగుదాం. నా నా ఒక్క నిమిషం, నా నా ఒక్క నిమిషం నా. నేను ఇట్లా నడుచుకుంటూ వస్తాను. నలభై రూపాయలు ఆడ పడిపోయినాయి, నేను తీసుకున్నా. అవి చందా డబ్బులా నావే? నాకు దొరికితే చెప్పునా?
నీవే
అవి చందా డబ్బులు బ్రో, అవి అవి చందా డబ్బులు, అవి చందా డబ్బులు.
వీళ్ళు కాల చూడు చూడు ఎట్లా దొబ్బుతున్నాడు చూడు వీడు. చందా డబ్బులను ప్రూఫ్ చూపి
నీకు నువ్వు వస్తున్నావని ఎంట్రన్స్ వీడియో చూపి చూపిల్లా నీకు మేము బ్రో?
ధనుష్. నాకి దో మన కొట్టాలి, ఒకటే కొట్టాల్లోనే ఉంటాం ధనుష్.
అవే చందా డబ్బులు,
నువ్వు కూడా కాళ్ళు పట్టుకున్నా మంచిది కాదు చెప్తాను.
అవే చందా డబ్బులు బ్రో. ఎయ్యి మళ్ళా
అన్నా నువ్వు చెప్పునా, నువ్వే నా అని చెప్పునా పెద్దోనివి నా, నువ్వే నా
చిన్న డబ్బులు ఆడేంటికి పడిపోయినారా?
డబ్బాల చేపెట్టి తీసుకున్నా అంటే, డబ్బాల చేపెట్టి తీసుకున్నా అంటే నువ్వు
ఎవరు?
అన్న ప్రూఫ్ చూపిమన్నా, నేను తీసుకున్న ప్రూఫ్ చూపిమను.
కాదా ఎంట్రన్స్ వీడియో తీసి చూపిల్లా మేము?
నాకంత టైం లేదు ఇప్పుడు.
కాదా ఎంట్రన్స్ వీడియో వస్తానని ఎంట్రీ వీడియో తీపి చూపిల్లా?
ఏంటో వీడియో తెచ్చి పిల్ల.
వాడు ఓపెన్ చేపిస్తాడంటలే.
అవే చిన్న డబ్బులు బ్రో. ఇంకోసారి కానీ పట్టుకుంటా బ్రో కాలరు, ఇంకోసారి కానీ పట్టుకుంటాం
ధనుష్, నేను చెప్తాను చూడు, డబ్బులు అయితే మీకు కాదు.
బ్రో. అవి చందా డబ్బులు నీకు ముప్పై మూడు సార్లు చెప్పాలా?
నలభై తూర్లు చెప్పినా బాగాలేదు.
మళ్ళీ ఇంకా నీకు ముప్పై మూడు సార్లు చెప్తాలే బ్రో, చందా డబ్బులు బ్రో, చందా డబ్బులు బ్రో అని.
ఏం చేయలేరు బ్రో మీరు, ఏం చేయలేరు.
బ్రో బ్రో ఇది ఆర్వీసీ బ్రో, ఇది
ఆర్వీసీ అయితే ఏం బ్రో, అయితే ఏం బ్రో, ఏం మనుషులు కదా మీరు?
ఆర్వీసీ కుర్రోళ్ళు బ్రో. ఈడ
అయితే మనుషులైతే కాదు, చందా డబ్బులు ఇచ్చిపోతే బాగుంటుంది బ్రో.
మేము మనుషులే బ్రో, అందుకే మేము మనుషులు మాత్రమే చూపిస్తున్నాం బ్రో. ఇచ్చేసి బ్రో.
రెండో మాట వద్దు, ఇంకా వద్దు, రెండో మాట
ఉన్న
లే
వద్దు.
నలభైతో నీకు నలభై వేలు పీక్కుంటాం బ్రో.
కాదురా లే, కొట్టాళ్ళు మీరు అప్పటి నుంచి చూస్తున్నారు. నేను ఎప్పుడన్నా అట్లా తీసుకుంటానా?
చూస్తాను.
నువ్వు తీసుకున్నావు బ్రో ఈరోజు
తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు?
నేను తీసుకోలేదురా.
నలభై రూపాయలు, నలభై రూపాయలతో పోయి నలభై వేలు అవుతుంది బ్రో. అది మళ్ళా నీతోనే నలభై రూపాయలు ఇస్తే నలభై రూపాయలు అయిపోతా, లేదా నలభై వేలు పీక్కుంటాము.
ఇవన్నీ ఇచ్చిపో బ్రో నా మాట.
ఆర్వీసీ వాళ్ళు ఉన్నది ఇప్పుడు ఈడ, ఆర్వీసీ వాళ్ళు ఉన్నది ఇప్పుడు ఈడ.
లే మీ టీం లీడర్ వీడేనా?
నేనే.
అందుకే అంత గట్టిగా అరుస్తున్నాను. ఇప్పుడు ఏం నలభై రూపాయలు ఇల్లు అంటావా?
నలభై రూపాయలకి పోతే నలభై వేలు ఇచ్చిపోతావు ఈడే నువ్వు ఇట్లే. ఇంకా
మీతో ఇరవై ఉందా? ఇరవై ఉందా?
ఇరవై ఉంది.
ఈ చెప్తా ఇరవై.
ఏ ఇరవై అదే సనా ఇరవై
లే ఇరవై, లే ఇరవై రా, ఇరవై ఇరవై.
అట్టు కట్టినండి పది రూపాయలు.
పది ఉంది,
ఎంత మొత్తం ఎంత?
యాభై అయింది.
ఇప్పుడు నీకు ఎంత ఇచ్చిన?
ఇరవై ఇచ్చిన,
ఆ ఇరవై ఇక్కడే. నీకు ఎంత ఇచ్చిన? ఇప్పుడు ఎంత?
ముప్పై ఇచ్చిన,
అప్పుడు ఇరవై, ఇప్పుడు ముప్పై ఎంత? అప్పుడు ఇరవై, ఇప్పుడు ముప్పై ఎంత మొత్తం టోటల్?
యాభై
సరిపోయింది, పోయిస్తుంది.
బ్రో. అవన్నీ చెల్లవు బ్రో, అవన్నీ చెల్లవు, అవన్నీ జాందానే బ్రో.
బ్రో అవన్నీ చాలా ఏదో డబ్బులు
ఇది ఆర్వీసీ,
ఇంత
ఆరు లే ధనుష్,
నువ్వు ఏదో
దెంగపోతున్నాడు.
ధనుష్ ధనుష్ చెప్పేది ధనుష్, ఏం లేదు ధనుష్, అలా వీడియో పెట్టుకున్నాను, చిన్నగాడు వీడియో చేస్తున్నాడు.
పల్లెటూరు కాదు బ్రో ఇది. చెప్పు
వద్దురా నాకు వీడియో చేస్తాను.
ఓ ఏంది నా నువ్వు వస్తాండవు, నేను మమ్మల్ని పోయి పడిచేకి.
సర్లేనా?
సరే ఏమని చెప్పండి రా కెమెరాకి.
అయ్యే గైస్, ఆయన ఇట్లా ప్లాన్ చేస్తాడు, ఎవడు real అనుకోద్దండి.
ఆయన prank చేస్తానంటే మాకు చెల్లు కాదు,
ఎప్పుడు ఆయన సీరియస్ అవుతా అంటాడు, ఉన్న అన్ని కామెడీస్ గా తీస్తా అంటాడు, ఎవడు సీరియస్ తీసుకోవద్దండి. బాయ్, I love you అందరికి.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు సీరియస్ అయినా? ఇప్పుడు ఎందుకు సీరియస్ అయినా?
నేనేం సీరియస్ అయినా
మళ్ళీ ఇప్పుడు ఎందుకు డబ్బులు తీసుకుని సీరియస్ అయినా?
నువ్వు మాకు తెలుసు కదా తీసుకునేది.
మాకు మాకు తెలుసు, నువ్వు ఇప్పుడు చేస్తుంటే కానీ తెలుసు మాకు.
సరే వినాయక పండుగ గురించి ఏమని చెప్పు.
ఏం చెప్పాలి, ఏం లేదు, ఏం చెప్పాలి, ఏం లేదు.
ఇదో ఫుల్గా తాగండి, ఫుల్గా ఎగరండి.
అంతే.
Drunk, அவன் இருக்காளி drunk, நவ நாற்காலி drunk, அவன் எட்டுக்காலி அடிச்சு பூசு மலையாளி ரஜினி போல mass from drunk baby dance simple moves தெரியாது ஒளி நாடன் மூன் வாக்.